Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెద్దపల్లి జిల్లా Ramagundam police commissioner M Srinivas I P S parliament ఎన్నికలలో భాగంగా మే పదమూడవ తేదీన జరగనున్న పోలింగ్ సందర్భంగా ఈవీఎంల తరలింపు, పోలింగ్ కేంద్రాల వద్ద మరియు తిరిగి ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్కి చేరే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ అధికారులు మరియు సిబ్బందితో పెద్దపల్లి పట్టణం రంగంపల్లిలోని పద్మా గార్డెన్ హాల్ నందు ఇట్టి సమావేశాన్ని నిర్వహించారు. పోలింగ్ బూతుల వద్ద ఇతర డ్యూటీలు, రూట్ మొబైల్స్ ఇన్ఛార్జ్ అధికారులకు పలు సూచనలు, ఆదేశాలు చేశారు. ఈ సమావేశంలో Peddapalli D C P Chetana I P S, Peddapalli A C P G Krishna, traffic A C P Jadi Narasimhulu, సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తున్నాము as per the E C guidelines and the D G office instructions తీసుకుంటూ ఈరోజు ఇంకా ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ హవర్స్ ఉంది. ఈ డీ డే స్టార్ట్ అయింది మనకు ఫైనల్ మ్యాచ్. దీంట్లో భాగంగా మనం చాలా యాక్టివిటీస్ చేసాము. తర్వాత ఇక్కడ మనకు సమస్యాత్మక ప్రాంతాలు, critical locations, critical polling booths, I mean polling stations, left wing extremism సంబంధించిన ఏ ఏ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఏ పోలీస్ స్టేషన్స్ ఏరియాస్ ఉన్నాయి, మన యాక్టివిటీస్ ఏంది, ఇవన్నీ మనం చాలా ఆ, చేసుకున్నాము. దాంట్లో మీకు వివరంగా వివరిస్తాను. ఈ కమిషనరేట్లో యాజ్ అ పోలీస్ కమిషనర్ కింద మొత్తము ఆ, ఏడు పోలింగ్ ఆ, ఈ పార్లమెంటరీ ఆ, దాని కింద అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏడు, తర్వాత పార్షియల్గా మూడు, ప్లస్ మొత్తము సిక్స్ అండ్ త్రీ మొత్తం నైన్ వస్తున్నాయి. దాంట్లో ఫుల్గా వచ్చేవి ఐదు ఐదు ఉన్నాయి. దాని తర్వాత పార్షియల్గా వస్తున్నాయి. మీకు ఇక్కడ దీంట్లో భాగంగా మనము బిగినింగ్ నుంచి మనకి ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన దానికి మనకు ఎస్ఎస్టీస్ ఏర్పాటు చేశాము. తర్వాత ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఒకటి ఏర్పాటు చేశాము. ఇక్కడ మన ఆ, రామన్ రామన్ పా రామన్పల్లి దగ్గర, అది బ- గచ్చిబౌలి మహారాష్ట్ర కిందకి వస్తుంది. అలాగే మనము inter district district to district check post ఏర్పాటు చేసుకున్నాము. అలాగే అక్కడ భూపాలపల్లి నుంచి మనకు కాళేశ్వరం ఇంటర్ స్టేట్ బార్డర్ ఒకటి ఉంది. దీంట్లో భాగంగా దీంట్లో భాగంగా మనకు అక్కడ ఈ యాక్టివిటీస్ వల్ల, తర్వాత ఇవి ఫ్లయింగ్ స్క్వాడ్స్, తర్వాత మా మా ఆఫీసర్స్ ర్యాండమ్ వెహికల్ చెకింగ్స్ చేయడం వల్ల నేను ఇప్పుడు చెప్పబోయే Statistics బాగా జరిగింది. మొత్తం కలిసి మనము cash one crore seventy nine lakhs twenty three thousand eight hundred nine ninety two rupees cash seize చేయడం జరిగింది. అలాగే ఎయిటీ వన్ ఒక కోటి seventy nine lakhs twenty three thousand eight ninety two rupees cash seize చేయడం జరిగింది. అలాగే eighty one lakhs two thousand six hundred ninety one విలువ గల ఈ ప్రెషియస్ మెటల్, దాంట్లో one K G forty two grams బంగారము, అలాగే six K G seven thirty four grams విలువ గల వెండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే four lakhs seventeen thousand seven seventy five విలువ చేసే పదకొండు పాయింట్ రెండు ఒకటి ఒకటి కిలోల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది. మద్యం రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు పాయింట్ సెవెంటీ త్రీ లీటర్స్, పట్టిక ఇరవై మూడు కిలోలు, బెల్లం ఇరవై రెండు కిలోలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీని విలువ మొత్తం పదిహేను లక్షల అరవై తొమ్మిది రూపాయలు. అలాగే సిక్స్ హండ్రెడ్ అండ్ సెవెంటీ one ఆరు వందల డెబ్బై ఒకటి కేసుల్లో పద్నాలుగు వందల నలభై నాలుగు మందిని one nought seven, one ten and.